నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేను ఏ స్టాక్ని కొనమని కానీ అమ్మమని కానీ మీకు చెప్పట్లేదు. కేవలం మన తెలుగు ట్రేడర్స్ కోసం నేను చెప్పేది ఏంటంటే, స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ అసలు అవసరం లేదు. జ్ఞానానికి ఇంగ్లీష్ చదవటానికి మాట్లాడటానికి సంబంధం లేదు. జ్ఞానం అనేది మన పూర్వీకుల నుండి వచ్చేది. మన వీడియోలోకి పోయే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకు చిన్న విన్నపం, స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్లో నేర్చుకుని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. నేను నా అంతేకాకుండా నేను నా ఏ వీడియోలో కూడా నా యొక్క క్యాపిటల్ అమౌంట్ని కానీ ఇంత క్వాంటిటీ అని కానీ చూపించట్లేదు. అంతేకాక పర్ ట్రేడ్ రిస్క్ ఇంతని కానీ నేను చూపించట్లేదు. లైవ్లో ట్రేడ్ చూపించడం సెబీకి విరుద్ధం కాబట్టి నేను పేపర్ ట్రేడే చేస్తున్నాను. మీరు ముఖ్యంగా నా యొక్క మెయిన్ లెవెల్స్ని మరియు జోన్స్ని ప్రైస్ ఎలా టెస్ట్ చేస్తుందో చూడండి, మరియు ఎంట్రీ పాయింట్ని, ఎస్ఎల్ పాయింట్ని, టార్గెట్ పాయింట్ని తెలుసుకోండి. ఓకే, స్టాక్ మార్కెట్లో సక్సెస్కి ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన మూడు పాయింట్లు: ర్యాండమ్ స్టాక్స్ని తీసుకోవడం, ర్యాండమ్ లెవెల్స్ మార్క్ చేయడం, ర్యాండమ్ ట్రేడ్ చేయడం ఆపేయాలి. కనీసం ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు సరైన రిస్క్తో డైలీ TRADING చేయాలి. మనం మన మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. అంటే ఇది ఒక మాటలో చెప్పేది కాదు, ఇది చాలా కష్టం, కానీ ప్రాక్టీస్తో చేయవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ సినారియోస్లో వస్తుంది. ఇది గైడెన్స్ లేకుండా సాధ్యం కాదు. అందుకే నేను ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇది ఆరు నెలల నుంచి సంవత్సరం పడుతుంది. కానీ ఛానల్ స్టార్ట్ చేశాక ప్రతి ఒక్కరు కాల్ చేయడం మొదలు కాల్ చేయడం మొదలు పెట్టారు. ఏమని? కాల్స్ ఇస్తావా, టిప్స్ ఇస్తావా, వీడియోస్ ఇస్తావని. నా యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది కాదు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను రీచ్ అవ్వగలరు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే రోజు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. వాటి ద్వారా కూడా మీరు నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఓకే, ఇప్పుడు మనం నిఫ్టీ లైవ్లోకి వెళ్ళిపోదాం. నేను ప్రతిరోజు వీడియోలో చెప్పేది ఏం చెప్తున్నాను, స్టాక్ మార్కెట్లో ఎవడు ఎంట్రీ వాడే తీసుకోవాలి, వా ఎవడు ఎగ్జిట్ వాడే ప్లాన్ చేయాలి, ఎవడు ఎమోషన్ని వాడే తీసుకోవాలి. ఒకరు కాల్ ఇచ్చారని చెప్పి, ఒకరు చెప్ ఎంట్రీస్ ఇచ్చారని చెప్పి, ఒకరు కాల్ టిప్స్ ప్రొవైడ్ చేశారని చెప్పి కానీ చేస్తే ఈరోజు మీకు లైవ్లో చూపిస్తాను అదేందనేది. ఓకే, ఇప్పుడు ఇక్కడ మీకేం కనిపిస్తున్నాయి? నాయి మూడు జోన్లు. నేను సెల్ చేయాలనే కూర్చున్నా. ఇక్కడ మెయిన్ జో మెయిన్ లెవెల్ వచ్చి ఇది. ఈ లెవెల్తో కంపేర్ చేస్తే బ్రేక్ చేస్తూ బ్రేక్ చేస్తూ బ్రేక్ చేస్తూ వచ్చి క్లోజింగ్ ఇచ్చింది. ట్రెండ్ ఏంది? ట్రెండ్ ట్రెండ్ డౌన్ ట్రెండ్ ఏంది? గత వారం నుంచి పడుతూనే ఉంది, అందుకని డౌన్ డౌన్ ట్రెండ్. అది ఏ రోజు రివర్స్ అవ్వద్ది, ఆ సింటమ్స్ ఎలా ఉంటాయి అనేది ఆ రోజు పదిలో మూడు సార్లు ఎస్ఎల్ పోద్దని చెప్తున్నా కదా ప్రతిరోజు. ఆ మూడు రోజులు ఏంటంటే నాకు ట్రెండ్ రివర్స్ అయిన రోజు ఎస్ఎల్ పోయేదానికి ఆస్కారం ఉంది. కానీ ఇక్కడ నేను ఏం చెప్తున్నాను, ఎవడు ఎంట్రీ వాడే తీసుకోవాలి, ఎవరు ట్రిగ్గర్ వాడే కొట్టాలి అనే చెప్తున్నాను కదా. ఇక్కడ నేను చూపిస్తున్నాను లైవ్లో. ఇప్పుడు ఏడ నాకు కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు ఏడ దాకా వచ్చింది, ఈ జోన్ అయితే కన్ఫర్మ్ చేసేసింది. ఏడ ట్రెండ్ ఫేవర్గా ఉన్నప్పుడు, ట్రెండ్ ఏంది డౌన్ ట్రెండ్ ఫేవర్గా ఉన్నప్పుడు క్లోజింగ్ ఇవ్వకూడదు. క్లోజింగ్ ఇచ్చిందంటే మళ్ళీ ఈ జోన్ దాకా వచ్చిద్ది. ఈ జోన్ దగ్గరికి అయితే కన్ఫామ్గా వచ్చింది. ఇక్కడ ఇక్కడ సింటమ్స్ చూపిస్తాను. క్లోజింగ్ ఇచ్చిందిగా, ఇక్కడ క్లోజింగ్ ఇచ్చింది. మెయిన్ లెవెల్ ఇక్కడ ఉంది. ఈ రేట్ లెవెల్ అనేది మెయిన్ లెవెల్.
క్లోజింగ్ ఇచ్చినాక ఇక్కడ ఎంతసేపు ఆగింది? టెస్ట్ చేసింది, టెస్ట్ చేసింది, టెస్ట్ చేసింది, టెస్ట్ చేసింది. నేను ఎంట్రీ ఎప్పుడు తీసుకున్నాను? పదిన్నరకి ఎంట్రీ ట్రిగ్గర్ చేశా. ఎందుకు ట్రిగ్గర్ చేశాను ఏంది అనేది చెప్తా. ఇప్పుడు ఈ జోన్ బ్రేక్ చేసింది కదా, క్లోజింగ్ ఇచ్చింది కదా. నేను ప్రతిరోజు చెప్తుంటా, ఇంకో క్యాండిల్ క్లోజింగ్ ఇస్తే ఇది ట్రెండ్కి ఫేవరు, అన్ఫేవర్గా ఉన్నప్పుడు క్లోజింగ్ ఇచ్చి ఇంకో క్యాండిల్ క్లోజింగ్ ఇస్తే నువ్వు ధారాళంగా ఎంట్రీ తీసుకో. ఏంది రీటెస్ట్ మీద ఇక్కడ ఏం చేసింది, ఒక క్యాండిల్ క్లోజింగ్ ఇచ్చింది అంటే టాప్ లెవెల్ దాకా పోద్ది. పోనీ టాప్ లెవెల్లో పోయినప్పుడు ఏం చేయాలి, క్యాండిల్ క్లోజింగ్ ఇచ్చినా సరే ఎమ్మిటి ఇంకో క్యాండిల్ ఫాలో అప్ ఇవ్వాలి. ఇచ్చిందా? ఇక్కడ ఎక్కడైనా ఇచ్చిందా చూడండి. ఇక్కడ ఎక్కడ అయిపోతే నేను ఎప్పుడైతే రెండు క్యాండిల్స్ని బ్రేక్ చేస్తుందో అప్పుడు నా ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ రెండు క్యాండిల్స్ని ఎప్పుడు బ్రేక్ చేస్తుంది, నా జోన్ దగ్గర రెండు క్యాండిల్స్ని ఎప్పుడు బ్రేక్ చేస్తుంది. ఇది ఎంట్రీ కోసం నేను చెప్పే జోన్ అయితే ఇదే, సిస్టమ్ అయితే ఇదే, కానీ ఎంట్రీ కోసం ఎప్పుడు నేను ప్రతిరోజు ఇలాగే చెప్తున్నా. ఏంది, నా రెండు లెవెల్స్ని బ్రేక్ చేసేటప్పుడు ఎంట్రీ ఉంటుంది. రెండు క్యాండిల్స్ని ఎక్కడ బ్రేక్ చేస్తుంది, రెండు క్యాండిల్స్ని ఇదిగో పదిన్నరకి బ్రేక్ చేస్తుంది. పదిన్నర ప్రైస్ ఏడ ఉంది, ఇక్కడ ఉంది. ఇవన్నీ నుంచి ఇరవై పాయింట్లు, ఇవన్నీ నుంచి ఇరవై పాయింట్లు, ఇరవై పాయింట్లు ఎస్ఎల్. నాకు తెలుసు ఎక్కడ దాకా వస్తుంది, ఈ జోన్ దాకా వస్తుంది అని. ఆలోపు ఎంత వచ్చింది నాకు? రోజు రివర్సల్ సింటమ్ నేను చెప్తున్నాను కదా, అవి కూడా చూపిస్తా. ఇదో ఇది ఎన్ని పాయింట్లు వచ్చింది, ఎనభై పాయింట్లు వచ్చింది. నాకు కావాల్సిన అరవై పాయింట్లే. అదే ఫ్లో నా మెయిన్ లెవెల్ కూడా టచ్ అయింది. నాకు ఆ లోపు డెబ్బై తొమ్మిది ఎనభై పాయింట్లు వచ్చింది. ఇక్కడ రివర్సల్ సింటమ్ చూపిస్తా. రివర్సల్ సింటమ్ ఏంది, ఇప్పుడు నా జోన్లు ఉన్నాయి కదా, ఈ ఏ జోన్ని కూడా వాల్యూమ్తో బ్రేక్ చేస్తూ రాలా. ప్రతి జోన్ ప్రతి లెవెల్ నాలుగు లెవెల్ ఉన్నాయి కదా, దాన్ని వాల్యూమ్తో బ్రేక్ చేయాలా, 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 వాల్యూమ్తో బ్రేక్ చేయాలా. ఎక్కడ వాల్యూమ్ ప్రొవైడ్ చేయలేదు, బ్రేక్ చేయలేదు ఈ జోన్ని. అంటే రీటెస్ట్కి ఎడదాకా పోద్ది, ఇది టైం డికేకి వెళ్ళద్ది అని ఆల్రెడీ ఎక్స్పెక్టెడ్. అందుకని చెప్పి నా మెయిన్ జోన్ని నా మెయిన్ లెవెల్ని టచ్ అయిపోయినాక ఎగ్జిట్. ఈ లెవెల్ టచ్ అవ్వకపోతే మళ్ళీ వస్తానే ఉంటుంది. కానీ ఇది టైం డికే జోన్లోకి వెళ్ళదు. ఎందుకంటే ఈ ఎంటైర్ జోన్ వాల్యూమ్తో ఎక్కడ బ్రేక్ చేయాలి చూస్తే ఈ క్యాండిల్ చూడండి, వాల్యూమ్ ఉందా లేదు. ఈ క్యాండిల్ చూడండి, లోపలికి వచ్చిన క్యాండిల్ వాల్యూమ్ ఉందా లేదు. ఈ క్యాండిల్ చూడండి, లోపలికి వచ్చిన క్యాండిల్ వాల్యూమ్ ఉందా లేదు. ఈ క్యాండిల్ బ్రేక్ వాల్యూమ్ లేదు. వాల్యూమ్ లేదు కాబట్టి మళ్ళీ రీటెస్ట్కి వెళ్ళొద్దని నాకు తెలుసు. ఈ రివర్సల్ సింటమ్స్ రీటెస్ట్కి వెళ్ళేలోపు టైం డికే జోన్లోకి వెళ్ళద్ది. అందుకని చెప్పి ముందు మన మెయిన్ లెవెల్ టచ్ అయినప్పుడు ఎగ్జిట్ అయిపోతాం. అదే వాల్యూమ్తో బ్రేక్ చేస్తా వస్తుందా, కూర్చోవచ్చు. ఇప్పుడు వాల్యూమ్తో బ్రేక్ చేయాల, మన ఎగ్జిట్ ప్లాన్ చేసాం. ఈ డెబ్బై తొమ్మిది పాయింట్లు ఎనభై పాయింట్లు వచ్చింది, ఎగ్జిటెడ్. ఇక్కడ టిప్స్ కాల్స్ ఇచ్చే వాళ్ళకి ఏం తెలుసు, ఏం ఏం తెలీదు. ఇప్పుడు ఎంటైర్ జోన్ టచ్ అయింది, అసలు మామూలుగా వెళ్ళా. ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తాడా, ఎక్స్పెక్ట్ చేస్తాడా ఇంతలానే వెళ్ళొద్దని?
చూడు, కళ్ళు మూసి తెరిచే లోపల నీకు ఎగ్జిట్ కూడా ఇవ్వాల. బ్రేక్ చేసింది, బ్రేక్ చేసింది, బ్రేక్ చేసింది, బ్రేక్ చేసింది, బ్రేక్ చేసింది, వెళ్ళిపోయింది. అదే తెలిసినోడైతే ఆల్రెడీ ముందే క్యాల్కులేషన్ ఏంది, ఈ జోన్ని వాల్యూమ్తో బ్రేక్ చేయకపోతే మళ్ళీ రీటెస్ట్కి వెళ్ళద్ది, టైం డికే జోన్ కదా తెలుసు. అందుకని అదే ఫ్లోమెంట్లో మన లెవెల్ టచ్ అయిపోయింది, మనం కన్ఫర్మ్ చేసింది, మనం ఎగ్జిట్ అయిపోయాం. ఈ ఫ్లో మనం పట్టుకోలేము, ఎందుకంటే ఈ ఫ్లోలో ఎక్కడ కన్ఫర్మేషన్ ఉండదు, ఈ జోన్ కన్ఫర్మేషన్ ఉండదు. టచ్ అయింది, ఇమీడియట్గా బ్రేక్ చేసింది, ఇమీడియట్గా బ్రేక్ చేసి బ్రేక్ చేసి బ్రేక్ చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ టాప్కి వెళ్ళింది కదా, ఎగ్జిట్ అయిపోయాయి కదా, ఇది టాప్ జోన్ నాది. ఈ టాప్ జోన్కి కన్ఫర్మ్ చేసి మళ్ళీ కిందకు వస్తే ఈ టాప్ రీటెస్ట్ మీద మళ్ళీ ఎంట్రీ తీసుకుంటా, ఇరవై పాయింట్లు ఎస్ఎల్ పెడతా. అది ఇక్కడ ఏమైనా కన్ఫర్మ్ చేస్తుందా, ఇంకా అదే ఫ్లో వెళ్ళిపోతుంది. ఇంకా అది ఎంత దూరం వెళ్ళిపోవచ్చు, మనకి ఎంట్రీ చూపిదు, ఎంత దూరం వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఎవడు ఎంట్రీ తీసుకుంటాడు, ఎవరికైనా కన్ఫర్మ్ చేస్తే ఎంట్రీ తీసుకుంటాడు. ఇంకా మెయిన్ లెవెల్ టచ్ అవ్వగానే ఎంట్రీ తీసుకున్నారంటే తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఆ మూమెంట్ మనం క్యాచ్ చేయలేము, ఎందుకంటే నాకు ఫుల్లీ కన్ఫర్మేషన్ ఉంటేనే ఎంట్రీ తీసుకుంటా. ఇలాంటి ఎంట్రీస్ని మాత్రం నేను తీసుకోను, ఎందుకంటే ఇది ఎక్కడి నుంచి ఎందుకు వెళ్తున్నా కూడా ఎవరికి అర్థం కాకుండా వెళ్ళిపోద్ది. ఈ మూమెంటంలో ఎస్ఎల్ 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 తింటూ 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 వెళ్ళిపోయింది. ఇక్కడ మళ్ళీ నా మెయిన్ జోన్ టచ్ అయింది, ఇక్కడ నుంచి రీచ్ చేస్తా, ఇక్కడ నుంచి కన్ఫర్మ్ చేసిన అనుకో మళ్ళీ ఎంట్రీ తీసుకుంటా సెల్లింగ్కి, ఎందుకంటే ట్రెండ్ సెల్లింగ్ ట్రెండ్. పదిలో మూడు సార్లు ఎస్ఎల్ పోద్దని చెప్పా కదా. ఇది ఇలాంటి రోజు, ఎలాంటి రోజు ఇది ఏం చేస్తుంది, నేను అని సెల్ చేస్తాను కదా, ఇక్కడ నుంచి రివర్స్ అయిపోద్ది. అంటే ఈ జోన్ కూడా టచ్ అవ్వదు, ఇక్కడ నుంచి రివర్స్ అయిపోద్ది. రివర్స్ అయిపోయినప్పుడు నేనేమనుకుంటాను, ఇక్కడ నుంచి కానీ ఇక్కడ నుంచి కానీ పడిపోద్ది అనుకుంటాను. ఏంది ఇది టచ్ కాకపోతే ఇదేం చేస్తుంది, ఎస్ఎల్ పోద్ది. అంటే ఆ రోజు రివర్స్ సెంటర్ వస్తుంది, అంటే ఆ రోజు నా ఎస్ఎల్ పోద్ది. కుదిరితే మళ్ళీ అన్నింటిని కంపేర్ చేసి ఏంది, అందరూ బ్యాంక్ నిఫ్టీని కన్ఫర్మ్ చేస్తారు, నేను మాత్రం నిఫ్టీని నిఫ్టీ ఫినాన్స్ని కంపేర్ చేస్తూ ఎగ్జిట్ అంటే ఇంకో ఎంట్రీ తీసుకోవడానికి ట్రై చేస్తా. అప్పుడు నేను ఇచ్చిన ఇరవై ఇరవై పాయింట్లకి ఇంకో ఎంట్రీ తీసుకుంటే అది కూడా పోయిందంటే ఆ రోజుకి ఇంకా రివర్స్ అయిపోద్ది. ఇంకా రేపటి నుంచి నేను కూడా ఫుల్లీ కన్ఫర్మేషన్తో ఎక్కడి నుంచి చేయాలని చెప్పి వెయిట్ చేసి చేస్తాను. అదే ట్రెండ్ ఫేవర్గా ఉందనుకో, ఓకే, ఆ రోజు మాత్రం ప్రాఫిట్లో ఉంటా. చూడు ఎనభై పాయింట్లు తీసుకున్నా, ఇది ఇది నేను పట్టుకోలేకపోవచ్చు, ఇది పట్టుకున్నాక ఎనభై పాయింట్లు అనేది అది ఓకే. ఇప్పుడు ఈ టైంలో ఎవరికి ఎంట్రీ ఇది వెళ్ళిపోతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవరు క్యాప్చర్ చేస్తారు, రీటైలర్ క్యాప్చర్ చేస్తారు. పదిలో మూడు సార్లు ఇలాంటి మూమెంట్ ఉంటుంది. నాకు కావాల్సింది మాత్రం పదిలో ఇది. నేను పేపర్ ట్రేడే చేస్తున్నాను. మీరు నా జోన్స్ని మాత్రమే చూడండి, నా జోన్స్ని, నా ఎంట్రీ లెవెల్స్ని, నా ఎగ్జిట్ లెవెల్స్ని, నేను ఎస్ఎల్ ఎక్కడ పెడుతున్నాను, ఎన్ని పాయింట్లు పెడుతున్నాను, ఎలా క్యాండిల్స్ని రీడ్ చేస్తున్నాను, ఎలా జోన్ని రీడ్ చేస్తున్నాను, అది మాత్రమే చూడండి. ఓకే, నిన్న ఆల్రెడీ నూట డెబ్బై పాయింట్లు పట్టుకుని ఆ వీడియో పోస్ట్ చేశా, లైవ్లో రికార్డ్ చేసి. కానీ దాని కింద కామెంట్ ఒకటి ఏమని పెట్టారు దాంట్లో, అంటే మార్కెట్లో బయట నుంచి చెప్పేది వేరంట, దాంట్లో దిగితే దాన్ని దిగితే వేరంట, దాంట్లో దిగితే తెలుసద్దంట. దిగితే తెలిసేది ఏముందో, నా జోన్లు ఇయ్యే, రోజు ఇలాగే రీడ్ చేస్తా, ఇలాగే ఎంట్రీ తీసుకుంటున్నా, ఇలాగే అరవై పాయింట్లు అరవై పాయింట్లు పట్టుకుంటున్నా, పది పది పాయింట్లకి ఇరవై పాయింట్లు కాదు. నేను ఎంట్రీ తీసుకున్నాక మళ్ళీ నాకు మైనస్లో కూడా పోద్ది.
మైనస్లో పోయినా కూడా నేను యాక్సెప్టెడ్. ఏంది, నా జోన్ మొత్తాన్ని నా జోన్ టచ్ అయితేనే నేను ఎగ్జిట్ అవుతా. చూడు, నా జోన్ టచ్ అయితేనేగా, నా జోన్స్ దగ్గర నుంచేగా చేస్తుంది. ఇంకా దాంట్లో భయం ఏముంది? సింగిల్ లైన్ పట్టుకొని చేసే వాళ్ళకి భయం, ఎందుకంటే పైకి ఉంటుంది క్యాండిల్, ఏడ ఇన్ని క్యాండిల్ వేసింది, ఏడ ఇప్పుడు ఉందిగా స్వింగ్స్ ఉంటాయిగా, చూపిస్తానా ఇప్పుడు. ఇప్పుడు ఇది ఉంది, ఇక్కడ చాలా క్యాండిల్ వేసింది, ఇక్కడ ఉన్నాయిగా స్వింగ్స్, చాలా స్వింగ్స్ ఉన్నాయి. ఒకటి రెండు, ఈగో ఈ స్వింగ్ అని, ఈ స్వింగ్ అని, ఈ స్వింగ్ అని, చూడు ఎన్ని స్వింగ్స్ ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇన్ని స్వింగ్స్ ఉన్నాయి. అవన్నీ లెవెల్స్గా గీసుకుంటారు అందరూ, అవన్నీ లెవెల్స్గా గీసుకుంటారు. కానీ నేను మాత్రం జోన్ని గీసుకుంటా. ఎందుకంటే జోన్ని గీసుకుంటే ఫన్ మనకి సైకలాజికల్గా ఇబ్బంది ఉంటుంది చూసావా, అది ఉండదు. ఎందుకంటే ఆ జోనే కం కన్ఫర్మ్ చేసి చెప్పొద్ది. అదే సింగిల్ లైన్ పెట్టుకొని చేసేటప్పుడు ఏం చెప్పొద్ది, పైకి పోతే కిందకి వస్తుంది. ఎడ ఇరవై క్యాండిల్ వేసింది, నువ్వు ఎంట్రీ ఎటు తీసుకుంటావు, ఎటు కన్ఫర్మ్ చేసుకోగలవు? ఇది పదిలో పదిలో ఐదు సార్లు సక్సెస్ అవుతావు, కానీ తీసుకున్న ప్రతిసారి భయం భయంగా తీసుకుంటావు, భయం భయంగా తీసుకుంటావు. అదే జోన్లో తీసుకుంటే, ఇప్పుడు జోన్స్ చెప్తున్నా కానీ నేను ఈ జోన్స్లో తీసుకుని ఏమైనా ఇబ్బంది పడద్దా? రెండు క్యాండిల్ బ్రేక్ ఇప్పుడు కన్ఫర్మ్ చేసింది, ట్రెండ్ కన్ఫర్మేషన్ బట్టి ఎంట్రీ తీసుకుంటావు. రెండు క్యాండిల్ బ్రేక్ చేస్తుంది, ఎంట్రీ తీసుకు ఇరవై పాయింట్లు పెట్టి ఎస్ఎల్ పోతే ఏడే పోద్ది ఒక ఎస్ఎల్. తర్వాత నిఫ్టీ ఫినాన్స్ని కంపేర్ చేస్తే ఇంకో ఎంట్రీ ఇస్తా, దాన్ని రికవరీ చేస్తుంది, మళ్ళీ ఎస్ఎల్ పోద్దా, ఆ రోజుకి ఇంకా మనకు దొరకదు ఇంకో ఎస్ఎల్ కానీ పోయిందంటే. అంటే ఒకటి సైడ్ వేలో ఉంటుంది, లేకపోతే మనకు అన్ఫేవర్గా వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఈ జోన్కి వచ్చినాకేగా ఇంత పెద్ద మూమెంట్ వచ్చింది. ఇది నేను ఎందుకు క్యాప్చర్, ఇది కూడా క్యాప్చర్ చేయొచ్చు కదా అంటారు, కానీ అన్ని వల్ల సాధ్యం కాదు. ఏంది ఇది పదిలో మూడు సార్లు వస్తుంది ఎంత పెద్ద మూమెంట్. ఈ పదిలో ఏడు సార్లు వచ్చేది పట్టుకోవాలా, మూడు సార్లు వచ్చేది పట్టుకోవాలా? పదిలో ఏడు సార్లు వచ్చేదే పట్టుకోవాలి. అందుకే నేను ఇదే పట్టుకున్నా, ఎనభై పాయింట్లు వచ్చింది, ఎగ్జిట్ అయిపోయాను. ఇప్పుడు మళ్ళీ ఈ జోన్తో కంపేర్ చేసి కన్ఫర్మ్ చేసింది అనుకో, మళ్ళీ ఎంట్రీ తీసుకుంటాను. అప్పుడు దాకా చూస్తూ ఉంటా ఎంత దూరం పోయినా. అది నిఫ్టీలో ఎనభై పాయింట్లు పట్టుకున్నాం. మనం మెయిన్ ఇది కన్ఫర్మ్ చేస్తేనే తీసుకుంటాం నిఫ్టీని. మెయిన్ మన ఏంది స్టాక్స్, స్టాక్స్లో చూపిస్తా. ఇది సేమ్ దాంట్లో ఉన్న జోన్సే, దీంట్లో ఉన్న జోన్సే, దేంట్లో ఉన్న జోన్సే, ఇంక ఏం ఉండవు. బ్లూ లెవెల్ ఒకటి ఉంటుంది, అది మనం కన్ఫర్మేషన్కి. ఇది నా ఎంటైర్ జోన్. ఈ ఎంటైర్ జోన్కి నిన్నటి రోజు ఏం చేసింది, నిన్నటి రోజు ఫుల్గా కన్ఫర్మ్ చేసి పెట్టింది. ఫుల్గా కన్ఫర్మ్ చేసి పెట్టిందంటే ఇక్కడ నుంచి ఏ లెవెల్ అయినా పనిచేస్తుంది. ఈ లెవెల్, ఈ లెవెల్, ఈ లెవెల్గా అయితే ఈ మూడు లెవెల్ అయితే రెండు సార్లు మూడు సార్లు టెస్ట్ చేయాలి నువ్వు ఎంట్రీ తీసుకోవాలంటే. పొద్దున్నే మొత్తం ఫిల్ చేసేసింది అనుకో, కన్ఫర్మ్ అయిపోయింది, ఎంట్రీ తీసుకున్నాను. ఫ్రీ స్పేస్ హైలో టాప్లో జోన్ టాప్లో ఎస్ఎల్ పెట్టాను. ఏడు దాకా పోయింది నా ఎంట్రీ ఇచ్చి. ఆల్రెడీ నేను పెట్టే ఎస్ఎల్కి మైనస్ అయిపోయింది, ఇంకా కొంచెం దూరం పోతే ఎస్ఎల్ పోద్ది. అయినా సరే నేను హోల్డ్ చేస్తాను. చూడండి అది ఫ్లోలో వచ్చేసింది. చూపిస్తా చూడండి ఎంత వచ్చిందో కూడా ఈరోజు దీంట్లో. ఇంకా మన ఎస్ఎల్ అయితే పోలా, మనం ఎస్ఎల్ ఎందుకు మనం ఎగ్జిట్ అయిపోతాం కదా. చూపిస్తా చూడండి ఆ ఎగ్జిట్ కూడా ఇది. అండ్ ఇది ఇది మన ఎంట్రీ. ఎంత వచ్చింది? వన్ is to five వచ్చింది. జోనే పనిచేస్తుంది, లెవెల్ అయితే పనిచేస్తుంది అని పదిలో మూడు సార్లు పనిచేస్తుంది. Okay, one is to five వచ్చింది, ఎగ్జిట్. ఎందుకు ఎగ్జిట్ అయ్యాను దానికి కూడా చెప్తా రీజన్. ఇప్పుడు నా అంటే జోన్ కింద జోను, కింద జోన్కి ఏం చేసింది? క్లోజింగ్ ఇచ్చిందా? క్లోజింగ్ ఇచ్చిందా? ఇవ్వాలా? క్లోజింగ్ ఇచ్చిందా? ఇవ్వాలా? ఎడ క్లోజింగ్ ఇచ్చింది. క్లోజింగ్ ఇచ్చినాక ఎడ టచ్ అయిపోయినాక ఎడ సింటమ్స్ని బట్టి ఎగ్జిట్ అయిపోతాయి. ఎడ ఎడ సింటమ్స్ రివర్సల్ సింటమ్ ఎడ వచ్చేసి ఉంటుంది. రివర్సల్ సింటమ్ రాగానే ఇది ఎగ్జిట్ మంది, ఇదే ఎగ్జిట్. ఎగ్జిట్ అయిపోయాం. ఏడదాకా పోయినా చూడండి ఎలా పోయింది మళ్ళీ పైకి. అందుకని చెప్పి మనం ఎక్కువ రివర్సల్ సింటమ్స్ కూడా మనకు ఆ జోన్ దగ్గర ఉంటాయి. అందరూ ఈ లెవెల్ ఉంది కదా మెయిన్ లెవెల్, ఈ మెయిన్ లెవెల్ అనేది అందరూ ఎంట్రీ కోసం ఆడతారు, నేను మాత్రం ఎగ్జిట్ కోసం ఆడతా. ఎందుకంటే టెక్నికల్గా ఫండమెంటల్గా దాన్ని రీడ్ చేసే నేను ఎంట్రీ తీసుకుంటా టాప్ నుంచి. ఇది అందరికి ఎంట్రీ. ఎందుకు ఇప్పుడు నుంచి బై చేస్తారు, మళ్ళీ కూడా కిందకి రావచ్చు, కానీ నేను టాప్ నుంచి సెల్ చేసా. ఇది ఎగ్జిట్ ప్లాన్ చేస్తా ఈ లెవెల్ దగ్గర. ఓకే, అదే ఫ్లోలో ఇది ఇంకా బ్రేక్ చేస్తుంటే ఇది నా జోను, మళ్ళీ ఎగ్జిట్ జోను. ఇక్కడ కంపేర్ చేస్తూ మళ్ళీ ఎగ్జిట్ అవుతా. ఇక్కడే కన్ఫర్మ్ చేసింది, అందుకే ఎగ్జిట్ అయిపోయా. ఇంక ఈ తర్వాత ఎంతైనా ఇవ్వని నాకు, నేను తీసుకోను. నాకు వచ్చేసింది one is to five reversal centre మీద కనిపించింది. ఏడ ఎగ్జిట్ రివర్సల్ సెంటర్ వచ్చినాక ఏడ ఎంట్రీ పెట్టి ఎగ్జిట్ పెట్టేసాను, టచ్ అయింది, క్వాంటిటీ ఇచ్చేసింది, మళ్ళీ రివర్స్ పోయింది. ఇంకా మనకు అవసరం లే అది. నెక్స్ట్ సేమ్ బెల్లో కూడా బెల్ సేమ్ అన్నిట్లో ఒకేలాగా ఉంటుంది. ఎంట్రీ తీసుకున్నాం, ఎక్కడ తీసుకున్నాం ఏదోనే ఇందాక నేను వాల్యూమ్స్ ఇంక్లూడ్ చేసి చెప్పానుగా, మన దాంట్లో ఏముండదు. మెయిన్ లెవెల్ జోను, ఆ జోన్ దగ్గర ఏర్పడే స్ట్రక్చరు, వాల్యూము, ప్రైజు ఇవే ఉంటాయి, ఇంక ఏముండవు మన దాంట్లో. ఓకే, ఇప్పుడు ఈ జోన్ దగ్గర ఏం ఏర్పడింది? బ్లూ లెవెల్ కూడా అక్కడే ఉంది. ఇదిగోండి ఈ బ్లూ లెవెల్ అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి నా బ్లూ లెవెల్ కూడా అక్కడే ఉంది ఇది. ఓకే, ఈ బ్లూ లెవెల్ ఓపెన్ అవ్వగానే ఏం చేసింది? ఓపెన్ అవ్వగానే బ్రేక్ చేసింది, బ్రేక్ చేసింది, బ్రేక్ చేసింది, బ్రేక్ చేసింది. మీకు డౌట్ రావచ్చు, ఎంతలా బ్రేక్ చేసింది, ఈ జోన్ టాప్లో లో నుంచి తీసుకోవచ్చుగా, ఏ నుంచి తీసుకోవచ్చుగా, ఏ నుంచి తీసుకోవచ్చు. కానీ చెప్పాక వాల్యూము, స్ట్రక్చరు, ప్రైస్ అని వాల్యూమ్తోనే బ్రేక్ చేయాలి జోన్స్ని. వాల్యూమ్ బ్రేక్ చేసిందా? వాల్యూమ్తో బ్రేక్ చేయాల, వాల్యూమ్తో బ్రేక్ చేసిందా? చేయలే, చేయలే. అంటే టాప్ లెవెల్కి పోద్ది. ఈ టాప్ లెవెల్కి పోయినాక రెండు క్యాన్లు బ్రేక్ చేస్తుంది అనుకో, నువ్వు ఇంకేం ఆలోచించకు, నువ్వేం ఆలోచించకుండా ఎంట్రీ తీసుకో. టాప్లో ఎస్ఎల్ ఎప్పుడు దాకా హైయెస్ట్ వచ్చి ఉంటుంది కదా, ఈ క్యాండిల్ ఏడే క్లోజింగ్ ఇచ్చింది అనుకో, ఏడే ఎంట్రీ ఎగ్జిట్, ఏడే ఎస్ఎల్ పెట్టేస్తాం, ఏడే ఎంట్రీ ఇస్తాం. ఇది ఏడదాకా వేసింది కాబట్టి మళ్ళీ ఏడదాకా కూడా పోవచ్చు, అందుకని టూ క్యాండిల్ బ్రేక్ చేసి ఏడా పెట్టాము. ఇప్పుడు ఇదేంది, ఈ ఎగ్జిట్ ప్లానింగ్ ఏంది? ఈ ఎగ్జిట్ ప్లానింగ్ ఏంటంటే ఈ ఫ్లోలో వస్తూ ఉందిగా, వస్తూ ఉందిగా, వస్తూ ఉందిగా, వస్తూ ఉందిగా, ఈ లోన్ బ్రేక్ చేయాలి, ఈ లోన్ బ్రేక్ చేయాలి, ఈ లోన్ బ్రేక్ చేయాలి. ఓకే, అయినా సరే మనం లోన్ బ్రేక్ చేస్తాం అనుకున్నాం, మళ్ళీ పైకి పోయింది. మరి మళ్ళీ రిటర్న్ వస్తుందా, మళ్ళీ ఈ రెండు లోస్ని ఒకేసారి బ్రేక్ చేస్తుందా, లేక సైడ్ వెళ్ళి ఉంటుందా, మన ఎస్ఎల్ పోతే చూద్దాం. ఎంట్రీ అయితే అయిపోయింది మనది. ఇది ఇది రెండు క్యాండిల్స్ ఏడ బ్రేక్ చేస్తుందా, ఇది ఇది బ్రేక్ చేస్తుంది. ఎంత వచ్చింది, వన్ is to three దాకా వచ్చి మళ్ళీ రిటర్న్ పోతుంది. మనం ఎంట్రీ ఇస్తే minimum one is to four మన ట్రెండ్ ఫేవర్గా ఉంటే. ట్రెండ్ ఫేవర్గా లేనప్పుడు మాత్రం మనం వన్ is to టూకి ఎగ్జిట్ అయిపోతాం. అది కూడా అదే చూపిస్తుంది. ఓకే, అది నెక్స్ట్ ఎంఎన్ఎం చూడండి, ఇది అసలు ఎంట్రీ చూపిలా, ఎంటర్ జోన్ బ్రేక్ చేసుకుని బ్రేక్ చేసుకుని వెళ్ళిపోయింది. రీటెస్ట్కి ఇప్పుడు వస్తుంది, రీటెస్ట్ ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏం చేసింది, వాల్యూమ్తో బ్రేక్ చేసిందే లెవెల్స్ని. ఆ వాల్యూమ్స్తో బ్రేక్ చేస్తే రీటెస్ట్ మీద చేస్తాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కన్ఫర్మేషన్కి. ఇక్కడ ఏం చేస్తుందో చూసి ఇప్పుడు ఎంఎన్ఎంలో సెల్ సెల్ చేస్తాం కన్ఫర్మ్ చేస్తే, లేకపోతే గమ్ముగా హై రై చేసుకుంటే బదులు వదిలేస్తాం. నిఫ్టీని చూద్దామా? ఇది నిఫ్టీ జూన్ టాప్ పై జూన్ పైనే చేస్తుంది అది. ఓకే, ఎట్ట పోతుందో చూడు. హెచ్సిఎల్, బెల్, ఎంఎన్ఎం. ఓకే, మనకైతే ఎనభై పాయింట్లు పట్టుకున్నాము. ఇంక ఇది చూద్దాం ఎంత దూరం పోద్ది ఏంది, ఎక్కడి నుంచి మళ్ళీ మనకి ఎన్ని చూపిస్తుందా. ఇంకా పోతా ఉంటే చూస్తూ ఉంటాయి. మన జూన్ మూడు జోన్లు బ్రేక్ చేసుకుంటే వెళ్ళిపోయింది. ఓకే, అది ఈ రోజుకి.